Hi అండి, welcome back to our channel. నేను మీ సరిత. ఈరోజు
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సరిత. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఎల్లమ్మకి కలసాక గుడాలు పోస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఈ వ్లాగ్లో మొత్తం ఎల్లమ్మ పూజ ఎలా చేసుకున్నాం మేము అనేది వస్తుంది. సో ఈ వీడియో మాత్రం ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ కాకుండా. అండ్ తప్పకుండా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
So ఇది వచ్చేసి ముందు రోజు నైట్ కొత్త పెనం అయితే తీసి ఇంకా దానిపైన జొన్న దోశలు అయితే వేసాము. చాలా బాగా సాఫ్ట్గా అయితే వచ్చాయి. అంటే పెనం ఉంది ఆల్రెడీ, ఐరన్ పెనం. సో ఇది నాన్ స్టిక్ పెనం అనమాట. దీని మీద దోశలు వేసాము, ఆయిల్ లేకుండా వేసాము, చాలా బాగా వచ్చాయి. సో ముందు రోజు నైటే మనము ఇవి వచ్చేసి అనుములు అనుములు ఇందులోనే బొబ్బర్లు, ఇంకా శనగలు, ఉలువలు, ఈ నాలుగిటిని కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. ముందు రోజు కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ డే మనం ఎల్లమ్మకి పూజ చేసేటప్పుడు ఈ ప్రసాదం అనేది ఎక్కిస్తాం కాబట్టి ముందు రోజు నైటే మనం వీటిని కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. ఎక్కువసేపు నానితే ఒక టూ విజిల్స్లోనే మనకి ఇవి ఉడుకుతాయి అన్నమాట తొందరగా. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే. ఈరోజు ఫాస్టింగ్ ఉంటారు. ఇంకా మమ్మ అయితే ఫాస్టింగ్ ఉన్నది, ఫాస్టింగ్ ఉండి చేస్తారనమాట. ఇక కుక్కర్లో బొబ్బర్లు ముందు రోజు కడిగి ఉంచినవే మళ్ళీ నెక్స్ట్ డే కడిగిన తర్వాత మళ్ళీ అందులో వేసి టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే పూజ చేసేసాము ఫస్టే. ఇంకా దీపారాధన అన్నీ చేసేసి రెడీ ఉంచుకున్నాము. ఇక్కడ బొబ్బర్లు ఉడికినాయి కదా, ఇంకా వీటిని ఒక జల్లెడలకు వేసి వాటర్ అనేది తీసి పక్కన ఉంచుకోవాలి. దాంతో కట్టుచారు కూడా చేసుకుంటారు. సో ఇందులోనే రాగి పిండితో ఇంకా కుడుముల్లా చేసుకోవాలి. ఉప్పు వేయకుండా వాటర్తో తడిపి కుడుముల్లా చేసి ఫైవ్ మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి.
సో ఇక్కడ మమ్మీ పరమాన్నం కోసం బెల్లం తురుముతూ ఉంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే నాకు అమ్మవారిని వేయాలనిపించింది, అందుకే వేసాను. చాలా బాగా వచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు వేయాలనిపించి నేను వేసాను. సో ఇలా వేసిన తర్వాత ఇంకా పూజకి ఇంకా అన్ని పండ్లు ఇంకా అవన్నీ నైవేద్యం కోసం అయితే అన్నీ తీసుకొచ్చాము. ఇంకా ఇక్కడ నెక్స్ట్ అయితే ఉప్పు వేయకుండా ఉడికించుకోవాలన్నమాట బొబ్బర్లు కానీ. ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారికి ఇస్తరాకుల్లో మనం ఉడికించిన బొబ్బర్లు ఇంకా పరమాన్నము ఇంకా వీటితో పాటు కళ్ళు కూడా సమర్పించాలి. ఇంకా ఇక్కడ అగరబత్తితో ధూపం వేస్తున్నాము. ఇంకా అమ్మవారికి గుగ్గిలంతో ధూపం వేయాలి. ఇది చాలా ఇష్టం అన్నమాట అమ్మవారికి. ఇక్కడ గుగ్గిలంతో దీ ధూపం అయితే వేస్తున్నాము. ఇలా ధూపం వేసుకొని ఇంట్లో నాలుగు మూలలు కూడా మనం ధూపం చూపించాలి. అమ్మ దయ అందరిపై ఉండాలని ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టింది. ఇంకా కళ్ళుతో సాక కూడా పెడతారు. ఇంకా నెక్స్ట్ అయితే హారతి ఇస్తున్నాను నేను మా మమ్మీ ఇద్దరం. మా మమ్మీ ఈరోజు పొద్దున్న నుంచి వెళ్ళి సాయంత్రం వరకు ఉపవాసం అయితే ఉండి ఇలా చేస్తుంది అనమాట. సో ఇలా అయితే పూజ చేసుకున్నాము. ఇలా కళ్ళుతో సాక పెడుతుంది. ఇంకా గడప దగ్గర కూడా మనము వేపాకులు వేసి ఇలా కళ్ళుతో సాక పెట్టి దండం పెట్టుకోవాలి అమ్మవారికి. సో ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ అయినాక ఇంకా మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి ఇంకా అక్కడ కూడా అమ్మకి ప్రసాదము ఇంకా కళ్ళు సాక పెట్టి వచ్చామన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.